నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు కుశల చిత్త చేతసికాల్లో కొన్నిటి గురించి చెప్పుకున్నాం. ఈరోజు మైత్రి, కరుణ,ముదిత, ఉపేక్ష ఈ నాలుగిటి గురించి కూడా చెప్పుకుందాం. మైత్రి అనేది ప్రత్యేక చేతసికం ఏదీ లేదు. కానీ అద్వేష చేతసికం ఉన్నప్పుడు ఇతరుల మంచిని, శాంతిని, ఉన్నతిని కోరుకోవడాన్ని మైత్రి అంటారు. కాబట్టి మైత్రి అనేది హృదయపూర్వకంగా ఇతరులకు సహాయపడాలని, వారు బాగుపడాలని, అభివృద్ధి చెందాలని సంకల్పించుకోవడం. దీంట్లో కూడా మిథ్యా మైత్రి అనేది కూడా ఉంటుంది. ఇది ఇంకో రకం మైత్రి. ఇదేంటంటే బంధువుల మధ్య, ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య ఉంటుంది. ఇలాంటి మైత్రిలో కూడా ఒకరికొకరు సహకరించుకోవాలనుకోవడం, మంచి జరగాలనుకోవడం ఉంటుంది. వారిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉంటారు. వారి మధ్య గల బాంధవ్యానికి, అనురక్తిని మైత్రి అని కూడా పిలుస్తారు. కానీ ఇది నిజానికి కామతృష్ణతో కూడి ఉన్న గృహస్థుల ప్రేమ అని అంటారు. ఇది నిజమైన నిస్వార్థమైన ప్రేమ కాదు. అంచేత ఏది మైత్రి, ఏది నిజమైంది కాదు అనేది తెలుసుకోవాలి. తర్వాతది కరుణ. దురదృష్టవంతులపై చూపించే అపారమైన జాలిని, దయను కరుణ అంటారు. ఇటువంటి కరుణ ఉన్నప్పుడు దురదృష్టవంతులని రక్షించాలని, ఆదుకోవాలని, వారి బాధలను తగ్గించాలని లేక తొలగించాలనే భావన కలుగుతుంది. ఎవరైనా బాధలతో దుఃఖపడుతుంటే వారికి సహాయపడాలనే కోరిక కలుగుతుంది. తను అనుకున్నట్లుగా ఒక్కోసారి సహాయపడలేనప్పుడు ఆరాటంతో ఆందోళన చెందుతాడు. అప్పుడు అది నిజమైన కరుణ కాదు. దానిని జాలి, దయ ఆధారంగా జనించిన దోమనస్సం అంటారు. అంటే ఇది ఒక రకమైన దుఃఖం, బాధ. ఇటువంటి దోమనస్సం మంచివారి హృదయంలో కలుగుతుంది. ఇలాంటి దోమనస్సం అది కూడా అకుశల చేతసికమే అయినప్పటికీ దీనివల్ల దోషమేమీ లేదు. ఇది నిజానికి జాలి, కరుణ గల మంచివారి సహజ స్వభావం.
మిథ్యా కరుణ కూడా ఉంటుంది. అదేంటంటే ఒక్కోసారి కష్టాల్లో ఉన్న బంధువుల, స్నేహితుల పట్ల జాలి కలిగి వారికి సహాయపడాలనుకుంటాడు. నిజానికి అది శోకం అనే చేతసికం వల్ల కలుగుతుంది. ఇది నిజమైన కరుణ కాదు. కరుణ కనుక సత్యమైనదే అయితే అది జాలి, స్వచ్ఛమైన ప్రేమ జనింపజేస్తుంది. అది అసత్యమైన మిథ్యా కరుణ అయితే అది దుఃఖంతో కూడిన ఆందోళన కలిగిస్తుంది. నిజమైన పవిత్రుడైన సత్పురుషుడు పది పుణ్యగుణాలను తనలో అభివృద్ధి చేసుకుంటూ ఉండేటువంటి బోధిసత్వుడు లాంటి వారికి ఇంద్రియ జ్ఞానం కల అన్ని ప్రాణుల పట్ల అపారమైన కరుణ కలిగి ఉంటాడు. వారు చేసే పాపపు కర్మల వల్ల వారికి ఎలాంటి అధోగతుల ప్రాప్తి కలగబోతుందో తెలుసుకొని ఒక తండ్రిలాగా వారిపై జాలి ప్రేమలతో ఆ ప్రాణులకు మైత్రిని పంచిపెడతాడు. ప్రతి జన్మలోనూ బోధిసత్వునిలో మైత్రి, కరుణ ఈ మూలాలు అన్నవి బలపడుతూ ఉంటాయి. పది పుణ్యపారమితలు క్రమంగా అభివృద్ధి చెందుతూ బుద్ధత్వం సిద్ధించే నాటికి అవి పరిపూర్ణత అంటే వాటి పరిపూర్ణత పరిపక్వమై ఉంటాయి. వాటి ప్రభావంతో గౌతమ బుద్ధుడు మారుడు కల్పించే బాధలను, ఆటంకాలను తన అపారమైన మైత్రి కరుణలతో ఎదుర్కొని విజయం సాధించాడు. బుద్ధత్వాన్ని పొందాడు. మారుడు బుద్ధుణ్ణి నాశనం చేయాలని చూసిన బుద్ధుడు మారునిపై అంతులేని అపారమైన మైత్రి, కరుణ, క్షమలను కురిపించి విజయం సాధించాడు. ఈ రోజుల్లో ఎవరైనా పవిత్రులుగా, అర్యులుగా జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అలాంటి వారు బోధిసత్వునిగా ఆదర్శంగా తీసుకోవాలి. అంటే బోధిసత్వుని నేను మంచి వారితో మాత్రమే మంచిగా ఉంటాను, మంచివారికే నా మంచిని చేస్తాను అనే అభిప్రాయాన్ని మార్చుకోవాలి. అలా కాకుండా వారు దుర్మార్గులైనప్పటికీ వారికి మంచినే చేస్తాను, వారు మంచివారైనా చెడ్డవారైనా అందరికీ సమానంగా మంచినే చేస్తాను అని సంకల్పించుకొని అందరికీ మైత్రిని, కరుణను ఇవ్వగలగాలి. తర్వాతది ముదిత. ముదిత అంటే ఇతరుల సాధించిన ప్రగతి, విజయాల పట్ల ఈర్ష్య అనేది లేకుండా ప్రేమ కలిగిన సంతోషభావం కలిగి ఉండడాన్ని ముదిత అని అంటారు.
నిజ జీవితంలో పాపచింతన కలిగిన వారు ఎవరైనా ఇతరులు కీర్తి ప్రతిష్టలు పొందుతున్న, ఉద్యోగంలో ఉన్నత హోదాని పొందిన, విద్యలోనూ సంపదలోనూ ఉన్నత స్థితి పొందిన సహించలేక ఈర్ష్య అసూయలతో కుమిలిపోతారు. కానీ పవిత్రమైన మంచి మనసు కలవారు ఇతరుల ఉన్నతిని సాధించిన ప్రగతిని చూసి సంతోషానుభూతిని పొందుతారు. వీరు కిందటి జన్మల్లో చేసిన కుశల కర్మలు ఇప్పుడు ఫలితాలను ఇస్తాయని, అంటే ఇస్తూ ఉన్నాయని తెలుసుకొని ఆనందిస్తారు. ఇది నిజమైన ముదిత. దీంట్లో మిథ్యా ముదిత కూడా ఉంటుంది, అంటే తప్పుగా అర్థం చేసుకునే ముదిత. అదేంటంటే తన బంధువులు స్నేహితులు మాత్రమే ప్రగతి విజయాలు సాధించినప్పుడు కలిగే సంతోషానుభూతిని మిథ్యా ముదిత అని అంటారు. అలాంటప్పుడు వారు ఆనంద బాష్పాలను కూడా రాలుస్తారు. దీనిని ప్రీతి లేకుంటే సోమనస్సం అని అంటారు. దీనిలో తృష్ణ, లోభం అంటే ఈ రాగం కలిసి ఉంటాయి. కానీ అలాంటి అన్ని సంతోషాల్ని, ఆనంద అనుభూతులను మిథ్యా ముదితగా భావించకూడదు. వాటిల్లో కొన్ని నిజమైన ముదిత కూడా ఉండవచ్చు. తర్వాతది ఉపేక్ష. ఉపేక్ష అంటే సమతతో ఉండటం, అంటే సమాన భావంతో ఉపే ఉపేక్షంగా ఉండటం. అన్ని ప్రాణుల పట్ల మనసులో సమతాభావంతో ఉండటాన్ని ఉపేక్ష అని అంటారు. అభిధర్మంలో ఉపేక్షను త్ర తత్ర మధ్యతత్త అని అంటారు. అంటే ఉపేక్షలో ప్రేమతో కూడిన దయ కానీ, కరుణ కానీ, ప్రేమతో కూడిన సంతోషం కానీ, ఆనందం కానీ ఉండవు. అలాగే ఉపేక్షలో కోపం కానీ, ద్వేషం కానీ, పగ కానీ ఉండవు. మన కర్మే మనకు మంచిని కానీ చెడుని కానీ కలగచేస్తున్న సత్యంపై ఆధారపడి ఉపేక్ష ఉంటుంది. కమ్మస్సకత అన్నది ఉపేక్ష సిద్ధాంతం. మన కర్మే మన ఆస్తి. ఈ రోజుల్లో మనం ఉపేక్షను అల్లరి పిల్లల్ని, విద్యార్థులని ఉద్దేశించి ఉపయోగిస్తాం. అంటే పిల్లలు, విద్యార్థులు వారు సరిగా ప్రవర్తించినా ప్రవర్తించకపోయినా వారి ప్రగతి విషయంలో అన్యభావంతో ఉంటాం. ఉపేక్ష వహిస్తూ నిర్లిప్తంగా ఉండిపోతాం.
ఇలా ఉండటం మన బాధ్యతల నుండి తప్పించుకోవడమే అవుతుంది. ఉపేక్షాభావంతో ఉన్నప్పుడు సంబంధిత వ్యక్తిని పక్షపాతం లేని, అంటే ప్రేమ ద్వేషం లేని మనసుతో పరిశీలించి చూస్తాం. సామాన్యుల్లో కూడా ఉపేక్ష ఉంటుంది, కానీ ధ్యాన ఉపేక్ష మాత్రం మైత్రి, కరుణ,ముదిత వీటిల్లో పరిపూర్ణత సాధించిన తర్వాతే కలుగుతుంది. మనసులో నాలుగు ఉత్కృష్టమైన స్థితులు, వాటిని బ్రహ్మ విహారాలు అంటారు. అవే మైత్రి, ముదిత, కరుణ, ఉపేక్షలను. ఇవి నాలుగిటిని సంఘటితంగా నాలుగు బ్రహ్మ విహారాలు అని అంటారు. బ్రహ్మ అంటే ఎప్పుడు ఆనందంలో ఉండే వ్యక్తిని, సంతోషంలో ఉండే వ్యక్తిని బ్రహ్మ అని పిలుస్తారు. వీటిలో ఉండే వ్యక్తిని బ్రహ్మ విహారాల్లో ఉన్నాడు అని చెప్తారు. ఇవి మనసులో నాలుగు ఉత్కృ అంటే ఉత్కృష్టమైన స్థితులు, అత్యంత పవిత్రమైన చేతసికాలు. అంటే ఈ నాలుగు పవిత్రమైన చేతసికాలు పరిపూర్ణంగా ఉన్నవారిలో ప్రేమతో కూడిన దయ, కరుణ,ముదిత, ఉపేక్ష ఈ భావాలు ఎల్లవేళలా వెల్లివిరుస్తూ ఉంటాయి. వారిలో ద్వేషం, ఈర్ష్య, అసూయలు మచ్చుకైనా కనిపించవు. ఈ నాలుగు బ్రహ్మ విహారాలు కలిగిన మనసులు దృఢంగా, బలంగా అన్ని ప్రాణుల పట్ల దయా దాక్షిణ్యాలతో, నిస్వార్థమైన ప్రేమ కరుణలతో ఓలలాడుతూ ఉంటాయి. ఈ మైత్రిని అభివృద్ధి పరచుకోవడం ఎట్లా అంటే, మీ మనసులో నిరంతరంగా ఇతర ప్రాణుల పట్ల మైత్రి ఉండేలాగా చేసుకున్నట్లయితే మీరు నిజంగా అందరి పట్ల మైత్రిని అభివృద్ధి చేసుకోగలుగుతారు. మైత్రి భావం పెంపొందించుకోవడం వల్ల మీలో ప్రేమతో కూడిన దయ, కరుణలు పరిపుష్టి చెందుతాయి. అయితే మైత్రిని ప్రాక్టీస్ చేసే విధానం ఎట్లాగంటే, ఎవరికైనా మైత్రిని ఇవ్వదలుచుకుంటే ఆ వ్యక్తిపై మనసుని ఏకాగ్రం చేసి మీలోని ఆలోచనలను ఆ వ్యక్తిపై నిలిపి ఉంచి, ఫలానా వ్యక్తికి జయం కలుగుగాక, మేలు కలుగుగాక, శుభం చేకూరుగాక అని మనసులో మనసారా అనుకోవాలి. అప్పుడు ఆ మైత్రి మీరు అనుకున్న మనిషికి చేరుతుంది. మీ మైత్రి ఆ వ్యక్తికి మనసుకు తాకినట్లు అవుతుంది. పాలీ భాషలో చెప్పాలి అంటే ఇలా చెప్తారు: సబ్బే సత్త అవిరాహొంతు, అభ్యాపచ్చహొంతు, అనిగాహొంతు, సుఖీ అత్తానం పరిహరంతు అని.
దీని అర్థం ఏంటంటే ప్రాణులన్నీ తమ తమ అపాయాల నుంచి దూరం కావాలి. ప్రాణులన్నీ తమ తమ మానసిక దుఃఖాల నుంచి విముక్తి పొందాలి. ప్రాణులన్నీ తమ తమ శారీరక బాధల నుంచి దూరం కావాలి. ప్రాణులన్నీ శాంతి, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో కలకాలం సంతోషంగా జీవించాలి. మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలి అని లేక ఫలానా వారు బాగుండాలని కోరుకున్నట్లయితే మైత్రిని ఫలవంతంగా ప్రసరింప చేయగలిగినట్లు భావించవచ్చు. అలా కాకుండా ఏకాగ్రత లేని మనస్సుతో యాంత్రికంగా అటు ఇటు తిరుగుతున్న మనస్సుతో ఇచ్చే మైత్రి వల్ల ఏమీ లాభం ఉండదు. అలాంటప్పుడు మైత్రి మీరు అనుకున్నట్లు పనిచేయదు. కాబట్టి బాగా వచ్చిన మాతృభాషలో మీరు అనుకున్న మాటలకు బాగా అర్థం చేసుకుంటూ మైత్రిని ఇవ్వండి. మీరు మైత్రిని ఇవ్వాలనుకున్న వ్యక్తి పేరును తలుచుకుంటూ మైత్రిని ఇవ్వండి. అప్పుడు మైత్రి ఫలవంతమవుతుంది. ఉదాహరణకి, నా తల్లి బాధల నుంచి, కష్టాల నుంచి దూరం కావాలి. ఆమెకు శారీరక మానసిక సుఖ సంతోషాలు కలుగుగాక. ఆమె పూర్తి ఆరోగ్యంతో ఉంటూ కలకాలం జీవించాలి. ఈ మాటలను మీరు ఎంతో ఉత్సాహంతో సహృదయంతో చెప్పాలి. అలాగే మీ తండ్రికి, గురువుకి మొదలైన వారికి మైత్రి ఇవ్వవచ్చు. ప్రాణులన్నిటికీ మైత్రిని ఇవ్వాలనుకుంటే నా తల్లికి అని బదులుగా ప్రాణులన్నీ అనే పదం వాడుకోవాలి. కరుణను ఎలా ఇవ్వాలి? కరుణ ఒక కుశల చేతసికం. కరుణ అంటే కష్టాలు, బాధలు కలవారి పట్ల చూపించగలిగే ప్రేమతో కూడిన దయ, జాలి అని కూడా చెప్పవచ్చు. సారాంశం ఏంటంటే కరుణను ప్రసరించదలుచుకున్న వారు మనస్ఫూర్తిగా వారి హృదయ అంతరాల్లో నుంచి ఫలానా వారి కష్టాలు, బాధలు తొలగిపోవాలని భావించడం, వారు అనుభవిస్తున్న బాధ, దుఃఖం నుంచి విముక్తి పొందాలి అని, సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించాలి. మరణయాతన అనుభవిస్తూ దుఃఖంతో శోకిస్తున్న వారిని ఉద్దేశించి ఫలానా వారు తొందరగా సుఖమరణం పొందాలి అని, అలా వారిని దుఃఖం నుంచి విముక్తి కలిగించాలనుకోవడం నిజమైన కరుణ కాదు. ఇది నిజానికి వ్యాపాద అంటే దుఃఖకారిత అవుతుంది. ఇది మానసికంగా చేసే పాపకార్యం. ఇది అకుశలమైనది.
మరి ముదితను ఎలా ప్రకటించాలి అంటే, ముదిత అంటే ఇతరుల ఉన్నతిలో వారు కృషితో సాధించిన విజయంలో నిజమైన ప్రేమతో ఆనందిస్తూ సంతోషపడటం. ముదితను ప్రకటించాలి అనుకున్నప్పుడు వారికి లభించిన విజయం కానీ సంతోషం కానీ కలకాలం ఉండాలి, పోగొట్టుకోరాదని అనుకోవాలి. అలాంటి విజయుడైన వ్యక్తి తారసపడినప్పుడు ముదితపై అంటే పై విధంగా ప్రకటించాలి ముదితను. యాంత్రికంగా ముదితను ప్రకటించడం నిజమైన ముదిత కాదు. హృదయపూర్వకంగా స్వచ్ఛమైన నిస్వార్థమైన ప్రేమతో ప్రకటించినప్పుడే అప్పుడు మాత్రమే అది నిజమైన ముదిత అనబడుతుంది. మరి ఉపేక్షను ఎలా ప్రకటించాలి అంటే, ఉపేక్ష అంటే సమత, పక్షపాతం లేకుండా సరైన విధంగా పరిశీలించడం. ఉపేక్షను ప్రకటించాలి అంటే ఎవరి కర్మకు వారే కర్తలు, వారి కర్మే వారి ఆస్తి. మంచి జరిగిన చెడు జరిగిన అది వారి కర్మఫలం వల్లే జరుగుతుందన్న అవగాహన ఉన్నవారే ఉపేక్షను ప్రకటిస్తూ సమతా భావంతో ఉండగలుగుతారు. ఉపేక్ష ప్రకటిస్తున్నప్పుడు వారి భావన ఇలా ఉంటుంది: ఆ వ్యక్తి సంతోషంగా ఉండాలి అని నేను మైత్రి ఇచ్చినప్పటికీ గతంలో అతడు చేసిన మంచి కర్మల ఫలం లభిస్తేనే అతడు సంతోషంగా ఉండగలుగుతాడు. నేను అతడి పట్ల కరుణ ప్రకటించినప్పటికీ అతడిలో మంచి కర్మల ఫలాలు ఉన్నప్పుడే అతడికి అన్ని దుఃఖాల నుంచి విముక్తి లభిస్తుంది. నేను అతడి అభ్యుదయానికి సంతోషపడుతూ అతడి ఉన్నతి కలకాలం ఉండాలి అని ఆకాంక్షించినప్పటికీ అతడిలో మంచి కర్మ ఫలాలు ఉన్నప్పుడే అది వీలవుతుంది. అందువల్ల అతడి గురించి నేను దిగులు చెందాల్సిన పని లేదు. అతడు చేసిన కర్మలే అతని ఆస్తి, దాని ప్రకారంగానే అతడు ఉంటాడు అన్న అవగాహనతోటి ఉపేక్షతో ఉంటాడు. ఈ నాలుగు ఉత్కృష్ట మానసిక స్థితులు, నాలుగు బ్రహ్మ విహారాలు మనసులో ఈ విధాలైన చిత్రపటాలు కలిగి ఉంటాయి. అదేంటంటే, మైత్రి ప్రేమతో కూడిన దయను ప్రకటిస్తుంది. కరుణ దుఃఖంతో కుమిలి పోయే వారి పట్ల స్వచ్ఛమైన ప్రేమతో కూడిన దయ కనికరం ప్రకటిస్తుంది. ముదిత ప్రగతి ఉన్నతి విజయాలు సాధించిన ప్రాణులను ఆలంబనంగా చేసుకొని స్వచ్ఛమైన సంతోషంతో అంటే ప్రేమతో సంతోషాన్ని ఆనందాన్ని ప్రకటిస్తుంది. ఉపేక్ష అన్ని ప్రాణులు వారి వారి కర్మానుసారంగా ఫలాలు పొందుతారు అన్న అవగాహనతో సమతాభావంతో ఉంటారు.
కాబట్టి ఎవరైనా నాలుగు బ్రహ్మ విహారాలను ఒకేసారి ఒక వ్యక్తిపై కానీ లేదా ప్రాణులన్నిటిపైన కానీ ప్రకటించడం సాధ్యం కాదు. దేనికదే వేరువేరుగా మనస్ఫూర్తిగా వారి హృదయ అంతరాల నుంచి మైత్రిని కానీ, కరుణను కానీ, ముదితను కానీ, ఉపేక్షను కానీ పైన వివరించినట్లుగా ప్రకటించాల్సి ఉంటుంది.